చూస్తుంటే టాలీవుడ్లో వాయిదాల పర్వం నడుస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఆల్రెడీ దేవర వాయిదా పడింది అన్న న్యూస్ వైరల్ అవుతున్న వేళ మరో రెండు పాన్ ఇండియన్ సినిమాలు కూడా అనుకున్న తేదీకి కాకుండా మరో డేట్ కి మారినట్లుగా తెలుస్తోంది. దాంతో ఫ్యాన్స్ కి మళ్లీ నిరుత్సాహం తప్పేలా లేదు. మరింతకీ ఏంటా రెండు మూవీస్? ఇదే వాల్టి ఎక్స్క్లూసివ్ స్టోరీ.
సలార్ రిజల్ట్ ప్రభాస్లో వెయ్యి ఏనుగుల బలాన్ని నింపింది. కొన్నేళ్లుగా సరైన సక్సెస్ లేక ఇబ్బంది పడుతున్న రెబల్ స్టార్కు సలార్ ఊపిరిపోసింది. ఇక మే తొమ్మిదిన కల్కీతో వచ్చేస్తాడు, మరోసారి రికార్డ్స్ తిరగరాస్తాడు అని ప్రభాస్ ఫ్యాన్స్ ఎదురుచూస్తున్న వేళ ఆ సినిమా అనుకున్న టైంకి రాదనే పిడుగులాంటి వార్త బయటకొచ్చింది. కల్కీతో పాటు పుష్ప టూ కూడా పోస్ట్ పోన్ కానుందని తెలుస్తోంది. కల్కీ షూటింగ్ చివరి దశకొచ్చేసింది. అనుకుంటే మే తొమ్మిదిన వాళ్లు విడుదల చేయొచ్చు. కానీ విఎఫ్ఎక్స్ ఇంకా చాలా బ్యాలెన్స్ ఉందని, క్వాలిటీ కోసం మరింత టైం తీసుకోవాలని భావిస్తున్నారు మేకర్స్. సగం సగం అవుట్పుట్తో సినిమాని తీసుకొస్తే ఫలితం ఎలా ఉంటుందో ఆదిపురుష్తో చూశారు ప్రభాస్. అందుకే కల్కి విషయంలో రిస్క్ తీసుకోవాలనుకోవటం లేదు. పాన్ వరల్డ్ సినిమాగా కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీని రూపొందిస్తున్నారు నాగశ్విన్. అలాంటి సినిమా కోసం టైం తీసుకున్నా పర్లేదంటున్నారు ఫ్యాన్స్. ఇక పుష్ప టూను పర్ఫెక్షన్ కోసం మరో నాలుగు నెలలు వాయిదా వేయాలని చూస్తున్నారు. ఆగస్టు పదిహేను నుండి ఈ చిత్రం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకి వాయిదా పడినట్లు ప్రచారం జరుగుతోంది. ఇటు బన్నీ, అటు సుకుమార్ ఇద్దరూ పుష్ప టూను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో పుష్ప విడుదలైంది. తగ్గేదేలే అంటూ తెలుగులో, జూకేగా నాయ్ అంటూ హిందీలో ఇరగదీసింది పుష్ప. దాంతో సీక్వెల్ పై అంచనాలు భారీగా ఉన్నాయి. అందుకే అప్పుడు కలిసొచ్చిన క్రిస్మస్కే పార్ట్ టూను రెడీ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. ఒకవేళ పుష్ప టూ ఆగస్టు పదిహేను నుండి వాయిదా పడితే ఆ డేట్కు దేవరా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.